Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో పోతిరెడ్డిపాడు గ్రామంలో ఉన్న పోతిరెడ్డి రెగ్యులేటర్ సహాయంతో ఈ గ్రామం గ్రామంలో మత్స్యకారులందరూ చేపల వ్యాపారం చేస్తూనే వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇక్కడ చేపలు పట్టి దూర ప్రాంతాలకు అమ్మకాలు జరుపుతూ ఉంటారు. అందులోనూ హైదరాబాదు, కలకత్తా, చెన్నై, ఢిల్లీ వంటి ప్రాంతాలకు పోతిరెడ్డిపాడు గ్రామంలో దొరికేటువంటి రుచికరమైన చేపలన్నిటినీ వివిధ ప్రాంతాలకు అమ్మకాలు జరుపుతూ ఉంటారు.
మాకు శ్రీశైలం బ్యాక్ వాటరు ఇక్కడికి ఎంటర్ అవుతుంది. శ్రీశైలం బ్యాక్ వాటర్ ఎంటర్ అయితే మా జీవనోపాధి చేపలు బిజినెస్, చేపలు పట్టడము. మాకు ఏం చేస్తామంటే ఇక్కడ బుట్లకు అడ్వాన్సులు ఇచ్చి ఒక్కొక్క బుట్టికి నలభై వేలు, యాభై వేలు, లక్ష వరకు అడ్వాన్సులు ఇచ్చి వాళ్ళ దగ్గర మేము చేపలు వేసుకొని మేము కమిషన్కు మా షేట్కి వేస్తాము. ఆ షేట్ వాళ్ళు కలకత్తా, హైదరాబాదు, ఢిల్లీ ఇక్కడ వాళ్ళ మార్కెట్లకి ఎక్కడుంటే అక్కడికి వాళ్ళు పంపించుకుంటారు.
ఆ బుట్టల ద్వారా చేపలు పట్టే వ్యక్తులకు ఇక్కడ కమిషన్గా వ్యాపారం చేసే వ్యక్తులు వారికి లక్ష లేదంటే డెబ్బై వేల రూపాయలు ముందస్తుగా అడ్వాన్సులు ఇచ్చి వారితో చేపలు పట్టే వారి చేపలన్నింటినీ కూడా వీరికి అమ్మకాలు జరిపే విధంగా వీరు ఒక డీలింగ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఈ పోతిరెడ్డిపాడు గ్రామంలో ఉన్న గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున ప్రతిరోజు ఈ చేపల అమ్మకాలు, కొనుగోలు జోరుగా కొనసాగుతూ ఉంటాయి.
వారిగా మాకు కమిషన్ కదా, పది రూపాయలు కమిషన్ కేజీకి. ఒక కింటా తెచ్చుకుంటే వెయ్యి రూపాయలు ఉంటాయి. వెయ్యి రూపాయలలో మాకు బైకు, పెట్రోలు, మా ఖర్చులు అన్నీ పోతే ఒక మూడు వందలు నాలుగు వందలు కూలి పడుతుంది ఒక రోజులో. ఇట్లా గాలి లేచిన రోజు లోపలికి పోలేరు అన్నమాట, ఇంకా చేపలు ఉండవు ఆ రోజు, గాలి వాన ఇవి వచ్చింది.
అంటే నీరు పారుతుంటే ఎక్కువ చేపలు ఉంటాయి, లేకపోతే నీరు ఆగడం వల్ల మీకు ఎక్కువ వస్తాయి?
నీళ్లు స్టాక్ పాయింట్ ఎక్కువ ఉంటే ఒక ఏడెనిమిది నెలలు ఇక్కడ స్టాక్ పాయింట్ ఉంటే ఈ మత్స్యకారులకు జీవనోపాధి బాగుంటుంది. ఏం చేస్తారు, ఈ ఈడెత్తడం ఆడెత్తడంలో ఈ తొందరగా ఒక నెల రెండు నెలల్లో వెళ్ళిపోతాయి. ఇంకా మత్స్యకారులకు ఇబ్బందిగా ఉంది. ఈ చేపలు పట్టే వాళ్ళకి కానీ వ్యాపారస్తులు కానీ పెట్టుబడి పెట్టుకున్న మత్స్యశాఖ తరపున వాళ్ళు లైసెన్స్ ఇస్తారనమాట.
లైసెన్స్తో పాటు మీకు వలలు కూడా ఇస్తారు వాళ్ళు?
వలలు ఇప్పుడు దాదాపు పది పదేళ్ళు రాక మాకు. ఒకసారి అప్పుడు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి పరిపాలనలో మునిగిపోయినప్పుడు అప్పుడు ఇచ్చినారు. మళ్ళీ ఈ మధ్య వస్తలేదు.